Welcome to V two news. నేను లక్ష్మి. ముందుగా హెడ్లైన్స్. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న విజయవాడ ఆలయ చైర్మన్ కరాటే రాంబాబు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. ఏర్పేడు మండలం ఎండి పుత్తూరులో టీడీపీ srikalahasthi ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి పర్యటన. వైసీపీ అరాచక ప్రభుత్వానికి చరమగీతం పాడాలని ప్రజలకు పిలుపు. ఏర్పేడు మండలంలో తన ప్రచారాన్ని వైసీపీ నేతలు అడ్డుకోవడంపై బొజ్జల రిషితారెడ్డి తీవ్ర ఆగ్రహం. రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని విమర్శ. srikalahasthi కైకాల వీధి రామ మందిరంలో స్వచ్ఛతా అభియాన్ కార్యక్రమం. ఆలయం శుద్ధి చేసిన బీజేపీ నేతలు. అయోధ్యకు చేరుకున్న టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి లక్ష తిరుమల లడ్డూలను రామజన్మభూమి ట్రస్ట్ కమిటీకి అందజేత. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ ఆలయ చైర్మన్ కరాటే రాంబాబు, ద్వారకా తిరుమల ఈవో వేండ్ర త్రినాథ్ కుటుంబ సభ్యులతో కలిసి విచ్చేశారు. వారికి ఆలయ అధికారులు దక్షిణ గోపురం వద్ద సాదర స్వాగతం పలికి స్వామి అమ్మవార్ల ప్రత్యేక దర్శన ఏర్పాట్లు నిర్వహించారు. అనంతరం గురు దక్షిణామూర్తి వద్ద వేద పండితులు ఆశీర్వాదం ఇవ్వగా స్వామి అమ్మవార్ల తీర్థప్రసాదాలు ఆలయ అధికారులు అందజేశారు.
పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సకల కార్యేషు దిగ్విజయాభివృద్ధిరస్తు. మమ వాంఛాఫల సిద్ధిరస్తు.
srikalahasthi నియోజకవర్గం ఏర్పేడు మండలం ఎండి పుత్తూరు గ్రామంలో నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి ఇంటింటికి మీ బొజ్జల కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయనకు టీడీపీ కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. srikalahasthi నియోజకవర్గం ఏర్పేడు మండలం ఎండి పుత్తూరు గ్రామంలో నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి ఇంటింటికి మీ బొజ్జల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయనకు టీడీపీ కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ఇంటింటికి కార్యక్రమంలో భాగంగా ఎండి పుత్తూరుకు రావటం జరిగిందని, ఇక్కడి ప్రజల ఆదరణ చూస్తుంటే టీడీపీ విజయోత్సవాలు జరుగుతున్నట్లు అనిపిస్తుందని అన్నారు. తన తండ్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి హయాంలో ఎంతో అభివృద్ధి జరిగిందని, టీడీపీ అధికారంలోకి వచ్చాక మరింత అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. నిన్న తన సతీమణి రిషితారెడ్డి ప్రచారం చేస్తుండగా కొందరు వైసీపీ కార్యకర్తలు అడ్డుకొని నానా దుర్భాషలు ఆడటం జరిగిందని, తన తండ్రి ఫోటోను చించివేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోసారి ఇలానే ప్రవర్తిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు.
క్యాంపెయినింగ్ వచ్చావా లేకుంటే విజయోత్సవానికి వచ్చావా అనే రకంగా ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క అక్క, ప్రతి ఒక్క చెల్లి, ప్రతి ఒక్క తాత, ప్రతి ఒక్క అవ్వ చిరునవ్వుతోని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ఒక రోడ్లు కావచ్చు, లైట్లు కావచ్చు, ఇల్లులు కావచ్చు, ట్యాంకులు కావచ్చు, చెరువులు కావచ్చు, బ్రహ్మాండంగా డెవలప్ చేసిన ఘనత ఒక బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారికి దక్కుతుంది. నేను గర్వంగా ఉన్న ఈరోజు మా ఫాదర్ అని చెప్పుకోదానికి, మా తండ్రి అని చెప్పుకోదానికి గర్వంగా తలెత్తుకొని చెప్తాడు. అలాంటివి నిన్న మరి రిషిత నా వైఫ్ మీద మరి ఏవైతే అక్కడ ప్రచారం చేస్తా ఉంటే వైసీపీ కార్యకర్తలు వచ్చి దౌర్జన్యంగా దూషించడం, నా నా మా వెహికల్ ని కొట్టడం, నాన్నగారు ఫోటో ఉంటే తనడం, ఈ రకంగా చేస్తే మాత్రం మంచిది కాదు. ఎందుకంటే పవిత్రమ్మ గురించి ఏ రోజు మేము తప్పు మాట్లాడలే, మీ ఇంట్లో మీ భార్య గురించి ఏ రోజు తప్పు మాట్లాడలే, మీ నాయన గురించి తప్పు మాట్లాడలే, ఇంకొక తప్పు మాట్లాడలే. నువ్వు ప్రతిసారి తప్పు చేస్తావు మధు. ఈ ఎదవల్ని వేసుకొని నువ్వు వెనకాల వెనకాల ఈ తాగుబోతు ఎదవల్ని వేసుకొని ఇది చేస్తా ఉండవు. ఇది మాత్రం కానీ కంటిన్యూ అయ్యి ఇంకొకసారి మా ఫ్యామిలీ జోలికి వస్తే మాత్రం తాటా తీస్తా, ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు. డైరెక్ట్ గా ఈ కిషోర్ రెడ్డి అని చెప్తున్నా, అరే కిషోర్ జాగ్రత్త.
వైసీపీ మూకల అరాచక చర్యలతో రాష్ట్రంలో ఆడబిడ్డలకు అసలు రక్షణ లేకుండా పోయిందని బొజ్జల కుటుంబ సభ్యులు బొజ్జల రిషితారెడ్డి, బొజ్జల బృందమ్మ ఆరోపించారు. srikalahasti పట్టణంలోని ముప్పై ఒకటో వార్డులో పర్యటించి టీడీపీ మేనిఫెస్టోపై ప్రజలకు వారు అవగాహన కల్పించారు. ఇంటింటికి మీ బొజ్జల కార్యక్రమంలో భాగంగా పట్టణంలోని ముప్పై ఒకటో వార్డులో టీడీపీ నేతలు పర్యటించారు. దివంగత మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి సతీమణి బొజ్జల బృందమ్మతో పాటు బొజ్జల రిషితారెడ్డి ఇంటింటికి వెళ్లి టీడీపీ మేనిఫెస్టో ప్రజలకు అవగాహన కల్పించారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అందించబోయే విశిష్ట పథకాలను వివరించారు. ఈ సందర్భంగా బొజ్జల రిషితారెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రతి ఒక్క ఆంధ్రుడు సమిష్టిగా పోరాడి వైఎస్ జగన్ రెడ్డి దుష్టపాలనను రాష్ట్రం నుంచి తరిమికొట్టాలని సూచించారు. చంద్రబాబు హయాంలో మహిళలకు సముచిత స్థానం కల్పించి అన్ని రంగాల్లోనూ రాణించే విధంగా చేశారని అన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి పాలనలో మహిళలకు అసలు రక్షణ లేకుండా పోయిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్, కంటా రమేష్, క్లస్టర్ ఇన్ఛార్జ్ కంటా రమేష్, ఇతర నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. వైసీపీ నాయకుల తీరుపై Srikalahasti T D P incharge Bojjala Sudheer Reddy సతీమణి రిషితారెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏర్పేడు మండలంలో తాను ప్రచారానికి వెళ్తున్న సమయంలో కొంతమంది వైసీపీ నాయకులు తమ రథాన్ని అడ్డుకుని అసభ్య పదజాలంతో దూషించారని పేర్కొన్నారు. మహిళల పట్ల ప్రవర్తించే విధానం ఇదేనా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే కుమార్తె తమ గ్రామానికి వచ్చినప్పుడు తాము ఆమెకు సాదరంగా ఆహ్వానం పలికి కాఫీ కూడా ఇచ్చామంటూ గుర్తు చేశారు. ఇప్పటికైనా వైసీపీ నాయకులు పద్ధతి మార్చుకోవాలని హితవు పలికారు.
నేను బొజ్జల రిషితారెడ్డి. ఈ రోజు మేము శ్రీరామ్ నగర్ కాలనీలో ఇంటింటికి బొజ్జల ప్రోగ్రాం ప్రచారం చేస్తున్నాము. నేను ఒక మహిళగా ఇంటింటికి పోయి నా భర్త కోసం ఓటు అడుగుతున్నాను. అది ఎవరైనా డెమోక్రసీలో ఎవరైనా అడగొచ్చు, ఎవరైనా చేయొచ్చు. ఈ ఈ భాగంగా మా ప్రచారం నడుస్తుంది, ప్రతి వార్డులో తిరుగుతుంది, ప్రతి వార్డులో మేము పాటలు పెట్టుకుంటాం. ఎందుకంటే అక్కడ జనాలకు మేము వచ్చామని చెప్పేదానికోసం, చూపించేదానికి. ఈరోజు సాయంత్రం మా ప్రచారరథం వచ్చేటప్పుడు వైసీపీ పార్టీ ఆఫీస్ బయట కొంతమంది తాగొచ్చి మామగారి ఫోటో పైన కొట్టి ఆపేసేయండి, కదిలిచ్చేసేయండి అని చెప్పి అబ్యూజివ్గా మాట్లాడి మా వాళ్ళతో రచ్చబెట్టుకున్నారు. అంటే ఒక మహిళగా నేను బయట పోయి అడగకూడదా, మేము ఓటు అడగకూడదా, మేము మాకు అంత మాత్రం స్వచ్ఛంత్రం లేదా తిరిగేదానికి అని నేను అడుగుతున్నాను. దీంట్లో ఏర్పేడు మండలం ఇన్ఛార్జ్ కిషోర్ రెడ్డి, అంపాలం మురళి, దాని తర్వాత మోహన్ బోర్డు మెంబరు, వీళ్ళందరూ ఆ పార్టీ ఆఫీస్ దగ్గర తాగేసి మా బండికి అడ్డం పడి మళ్ళా ఉండే జాలక మేము ప్రచారం చేసుకుంటుంటే వాళ్ళ బండి తిప్పి మా బండికి అడ్డం వచ్చి సౌండ్ పెంచేసి చాలా డిస్టర్బెన్స్ కూడా క్రియేట్ చేశారు. ఇది ఎంతవరకు న్యాయం అన్న? మీ కూతురు ఊరందరికి వచ్చినప్పుడు మేము ఆమె అంత రెస్పెక్ట్ ఇచ్చాము, ఆమె ఇంటికి తీసు కూర్చోబెట్టాము, ఆమె కాఫీ ఇచ్చి ఆమె మర్యాదగా పంపించాము. ఎక్కడ గొడవ చేయలేదు, ఎక్కడ రచ్చ చేయలేదు. మేము అది ఆడోళ్ళకి ఇచ్చే గౌరవం అది. నేను srikalahasti ప్రజలను కూడా అడగాలని చూస్తున్నాను. ఇప్పుడు నేను ఒక మహిళగా నాకు అంత మాత్రం స్వాతంత్రం లేనప్పుడు మనం ఎక్కడికి పోతున్నాము? రేపు ఆ మహిళలందరికీ ఏమి ఎవరు భరోసా ఇస్తారు? మీరు ఎట్టా స్వతంత్రంగా ఎక్కడ ఫ్రీడంతో ఎక్కడ బయట తిరగలుగుతారు అని అడుగుతున్నాను. తప్పకుండా ఇది దయచేసి అందరూ గుర్తించాలని చెప్పి కోరుకుంటున్నాను.
srikalahasti లోని సన్నిధి వీధి నందు కొలువైయున్న సీతారామస్వామి వారి ఆలయంలో స్వచ్ఛతా అభియాన్ కార్యక్రమాన్ని బీజేపీ నేతలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ పాల్గొని ఆలయాన్ని పరిశుభ్రం చేశారు. రేపు అయోధ్య రామ మందిరంలో విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన జరగనున్న నేపథ్యంలో దేశంలోని హిందూ దేవాలయాలను పరిశుభ్రం చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపునిచ్చిన మేరకు srikalahasti లో బీజేపీ నేతలు స్వచ్ఛ అభియాన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. srikalahasti లో సన్నిధి వీధి యందు కొలువైయున్న శ్రీ సీతారామాంజనేయ ఆలయాల్లో స్వచ్ఛతా అభియాన్ కార్యక్రమాలను బీజేపీ నేతలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ పాల్గొని ఆలయంలో పరిశుభ్రం చేశారు. ఆలయంలోని విగ్రహాల శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఆలయంలో ఏర్పాటు చేసిన భజన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం స్థానిక భక్తులకు అయోధ్య నుండి వచ్చిన శ్రీరామచంద్రమూర్తి వారి దివ్యాక్షతలను స్థానికులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కోలా ఆనంద్ కుమార్ మాట్లాడుతూ శ్రీరామ పట్టాభిషేకాన్ని మనం కని విని ఎరుగని రీతిలో అత్యద్భుతంగా అయోధ్యలో ఆ శ్రీరామచంద్రమూర్తికి ప్రాణప్రతిష్ఠ అత్యంత వైభవంగా నిర్వహించబడుతుందని అన్నారు. రేపు ఉదయం ప్రాణప్రతిష్టాపన ముహూర్త సమయం ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట మధ్య భక్తులంతా దగ్గరలో ఉన్న హిందూ దేవాలయాల్లో చుట్టుపక్కల ఉన్న హిందూ బంధువులతో కలిసి భజన కీర్తనలు నిర్వహించుకోవాలని కోరారు. శ్రీ బాలరాముని నూతన విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ప్రత్యక్ష ప్రసారాన్ని సామూహికంగా వీక్షించాలని కోరారు. అదే రోజు సాయంత్రం సూర్యాస్తమైన తర్వాత దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ముందు ఐదు దీపాలు వెలిగించి దీపోత్సవ పండుగను జరుపుకోవాలని సూచించారు. ఈ అయోధ్య రామ మందిర నిర్మాణానికై ఎనలేని కృషి చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి యావత్ హిందూ ప్రపంచం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు.
ఐదు వందల ఏళ్ల చరిత్ర. శ్రీరామ శ్రీరామచంద్రమూర్తి వారు ఇంకొక రోజులోనే విచ్చేస్తున్నారు అయోధ్య మహానగరానికి. అంటే శ్రీరామచంద్రమూర్తి వారు ఇంతకుముందు లేరనే దానికి కాదు, కానీ ఆయన మందిరాన్ని, ఆయన ఆలయాన్ని ఐదు వందల సంవత్సరాల తర్వాత అతి గొప్పగా, అతి అద్భుతంగా, అతి సుందరంగా, అంటే కనీ విని రీతిలో ఎవరు కూడా మనం ఈ జన్మలో చూస్తామా ఇంత గొప్ప ఆలయాన్ని మళ్ళీ శ్రీరామచంద్రమూర్తి వారు మరి అయోధ్య నగరంలో కొలువు తీరుతాడని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి నూట నలభై కోట్ల మంది భారతీయుల కలని ఈరోజు ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈరోజు నెరవేరబోతా ఉంది. మరి ఇంత బృహత్తర కార్యక్రమాన్ని మరి ఏదో ఆ ఆలయ నిర్మాణం ప్రారంభం నుంచి కూడా భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వారి వారి శక్తి కొద్ది పది రూపాయల నుంచి ఎంతవరకైనా వాళ్ళు భగవంతుడికి విరాళ రూపంలో ఇచ్చినటువంటి పరిస్థితి వేల కోట్ల రూపాయలు మనం చూసాం. అదేవిధంగా ఈరోజు ఆలయం నిర్మాణం పూర్తయినా కూడా మరి ప్రతి ఒక్కరు కూడా భారతదేశంలో ఉన్నటువంటి అందరికి కూడా ప్రతి ఇంటికి కూడా ప్రతి వ్యక్తికి కూడా మరి స్వామివారి యొక్క ఆహ్వాన పత్రిక కావచ్చు, అదేవిధంగా స్వామివారి యొక్క అక్షింతలు కావచ్చు, ప్రతి భారతీయులకి అందరికి కూడా చేరే విధంగా మరి విశ్వ హిందూ పరిషత్ వారు కావచ్చు, రాష్ట్రీయ స్వయం సేవక్ ఆర్ఎస్ఎస్ వారు కావచ్చు, వారి నేతృత్వంలో అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా కావచ్చు, వారి యొక్క నాయకత్వంలో నేతృత్వంలో ఈ రోజు ప్రతి వ్యక్తికి కూడా ప్రతి ఇంటికి కూడా మరి అక్షింతలు చేర్చే కార్యక్రమం జరుగుతుంది. అంటే ఇంత గొప్ప కార్యక్రమాన్ని ప్రతి భారతీయులు తెలుసుకోవాలా. ఈ రోజు మన కళ్ళ ముందు ఇంత గొప్ప కార్యక్రమం జరుగుతూ ఉంటే మనం చూసేటటువంటి అవకాశం కల్పించేట ఆ శ్రీరామచంద్రమూర్తి సీతమ్మ తల్లికి మనం అందరం కూడా ఆంజనేయ స్వామికి, లక్ష్మణ స్వామికి మనము సర్వదా రుణపడి ఉండాలని చెప్పి భారతీయులందరినీ కోరుకుంటూ.
బీజేపీ srikalahasti పట్టణ అధ్యక్షుడు గరికపాటి రమేష్ తన పుట్టినరోజు వేడుకలు నిరాడంబరంగా నిర్వహించుకున్నారు. అయోధ్య రామయ్య ప్రాణ ప్రతిష్టాపన పురస్కరించుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సూచనల మేరకు srikalahasti నియోజకవర్గంలోని పలు ఆలయాల్లో స్వచ్ఛతా అభియాన్ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గరికపాటి రమేష్ తన పుట్టినరోజు వేడుకలను నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ ఆయన్ను సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఏపీ నీడ్స్ పవన్ కళ్యాణ్ కార్యక్రమంలో srikalahasti నియోజకవర్గం బోనుపల్లిలో జనసేన ఇన్ఛార్జి కోట వినుత ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. బోనుపల్లి గ్రామంలో ఒక్క వీధి లైట్ కూడా ఐదు సంవత్సరాల్లో వేయలేదని, డ్రైనేజీ కాలువలు లేవని, ఎలాంటి అభివృద్ధి చేయలేదని విమర్శించారు. చదువుకున్న యువత ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతుందని, టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లోనే సమస్యలన్నీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఏపీలో అభివృద్ధి జాడే లేదని ఇది అందరికీ తెలిసిన సత్యమన్నారు. త్వరలోనే వైసీపీ ప్రభుత్వానికి ప్రజలు చరమగీతం పాడతారని పేర్కొన్నారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు పేట చంద్రశేఖర్, IT coordinator కావలి శివకుమార్ తదితరులు పాల్గొన్నారు. అయోధ్యలో నూతనంగా నిర్మించిన రామ మందిరంలో శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠకు సమయం ఆసన్నమవుతున్న శుభవేళ srikalahasti లోని కైకాల వీధిలోని రామ మందిరంలో ఆధ్యాత్మిక శోభ వెల్లివేసింది. భక్తి గీతాలు, భజన పాటలు, శ్రీరామనామ సంకీర్తనలతో రామాలయ ప్రాంగణం రామకీర్తనలతో మారుమ్రోగింది. రేపు అయోధ్య ఆలయంలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠకు సమయం ఆసన్నమవుతున్న నేపథ్యంలో srikalahasti లోని కైకాల వీధిలో రామమందిరం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. భక్తి గీతాలు, భజన పాటలు, శ్రీరామ కీర్తనలతో రామాలయ ప్రాంగణం రామనామ సంకీర్తనలతో కీర్తనలతో మారుమ్రోగింది. ఈ భక్తి కీర్తనలతో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్, ఇతర బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు. ప్రత్యేక పూజ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం అయోధ్య నుండి వచ్చిన అక్షితలను భక్తులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కోలా ఆనంద్ కుమార్ మాట్లాడుతూ అయోధ్య రామమందిరం నందు శ్రీరామచంద్రమూర్తి వారి ప్రాణ ప్రతిష్టాపన వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయని, ఈ వేడుకలను యావత్ హిందూ ప్రపంచం భక్తి శ్రద్ధలతో తిలకించి సాయంత్రం పంచదీపాలను వెలిగించి శ్రీరామచంద్రమూర్తి వారికి ఘన స్వాగతం పలకవలసిందిగా తెలియజేశారు.
ఆంజనేయ వరద గోవింద. కైకాల వీధి నందు రాముల వారి యొక్క మందిరం దగ్గర భజన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది శనివారం. అందులో ఇంకొక రోజులోనే గడియలు దగ్గరకు వచ్చే శుభ గడియలు ఇంకొక రోజులోనే చేస్తున్నారు కాబట్టి మనమందరం కూడా భక్తి శ్రద్ధలతో ఆ యొక్క రాముల వారిని మనం అందరం కూడా ఆహ్వానం పలకాల్సిన అవసరం దగ్గరకు ఆసన్నమైంది.
అయోధ్యలో రేపు జరగనున్న రామ మందిర ప్రారంభోత్సవంలో పాల్గొనడానికి తిరుమల tirupati దేవస్థాన చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అయోధ్యకు చేరుకున్నారు. ఈ సందర్భంగా టీటీడీ ప్రత్యేకంగా తయారు చేయించిన లక్ష లడ్డూలను రామజన్మభూమి ట్రస్ట్ సభ్యులకు అందజేశారు. అయోధ్యలో రేపు జరగనున్న రామమందిర ప్రారంభోత్సవంలో పాల్గొనడానికి టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అయోధ్యకు చేరుకున్నారు. ఎర్రని దుస్తులు ధరించి నుదుటిన శ్రీరామనామం నామాలతో సాంప్రదాయబద్ధంగా అయోధ్య శ్రీరామ మందిరం వద్దకు చే రిపీట్ అయోధ్య శ్రీరామ మందిరం వద్దకు చేరుకున్న కరుణాకర్ రెడ్డిని రామమందిర ట్రస్టు ప్రతినిధి సాధ్వి రితింబర సాదర స్వాగతం పలికారు. అనంతరం రామాలయాన్ని సందర్శించి అక్కడ జరుగుతున్న ప్రత్యేక పూజల్లో ఆయన పాల్గొన్నారు. రామ మందిర ప్రారంభ సంబరంలో పాల్గొనడానికి వచ్చే భక్తులకు పంపిణీ చేయడానికి తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రత్యేకంగా తయారు చేసిన లక్ష లడ్డూలను చైర్మన్ కరుణాకర్ రెడ్డి రామమందిర ట్రస్టు ప్రతినిధులకు అందజేశారు. ఆంధ్రప్రదేశ్తో పాటు వివిధ రాష్ట్రాల నుండి అయోధ్యకు చేరుకున్న కళాకారులు, విశ్వ హిందూ పరిషత్ ప్రతినిధులతో చైర్మన్ కరుణాకర్ రెడ్డి మాట్లాడారు. కలియుగంలో తిరుమలలో స్వయంభూగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి అని తెలిపారు. వెంకటేశ్వర స్వామివారి ప్రథమ సేవకుడిగా ఉన్న తనకు రామమందిర ప్రారంభ మహోత్సవంలో పాల్గొనే అదృష్టం రిపీట్ రామమందిర ప్రారంభ మహోత్సవంలో పాల్గొనే అదృష్టం దక్కటం తన పూర్వజన్మ సుకృతమని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. అయోధ్యలో రామాలయ నిర్మాణానికి సహకరించిన వారికి, ఆలయ ప్రారంభ మహోత్సవంలో పాల్గొంటున్న భక్తులందరికీ శ్రీ వెంకటేశ్వర స్వామివారి దివ్యాశీస్సులు ఉండాలని చైర్మన్ ప్రార్థించారు. రామాలయం భక్తజనంతో విరాజిల్లాలని కరుణాకర్ రెడ్డి ఆకాంక్షించారు. tirupati లో గాంధీజీ విగ్రహం వద్ద నల్ల రిబ్బన్స్ కట్టుకుని టీడీపీ నేతలు వినూత్న నిరసన చేశారు. దొంగ ఓటర్ల లిస్టు గాంధీజీ విగ్రహం ఎదుట పెట్టి తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవినాయుడు ఆధ్వర్యంలో తెలుగు యువత నేతలు నిరసన చేపట్టారు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి ఇంటికెళ్తే తప్ప రాష్ట్రం బాగుపడదని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాజీ చైర్మన్ యాదవ్ అన్నారు. ఈ మేరకు tirupatiలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీడీపీ సీనియర్ నాయకులు తుడా మాజీ చైర్మన్ నరసింహ యాదవ్ మీడియాతో మాట్లాడారు. ఒక్క అవకాశం అంటూ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి తీరా అధికారంలోకి వచ్చాక అన్ని వ్యవస్థలను నాశనం చేశారని ఆరోపించారు. యువత ఉపాధి కోసం ఒక్క పరిశ్రమను కూడా రాష్ట్రానికి తీసుకురాకపోగా ఉన్న పరిశ్రమలను మూసివేసి కొత్త పరిశ్రమలను పక్క రాష్ట్రాలకు తరలించారని ధ్వజమెత్తారు. రాష్ట్రంలో మద్యపాన నిషేధాన్ని అమలు చేస్తామని హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ఆ హామీని నెరవేర్చకపోగా నాసిరకం మద్యాన్ని తీసుకొచ్చి అనేక మంది ప్రాణాలు తీశారని ధ్వజమెత్తారు. రాష్ట్రంలో మద్యం మాఫియాను, ఇసుక మాఫియాను, ఎర్రచందనం మాఫియాను, గంజాయి మాఫియాను జగన్మోహన్ రెడ్డి పెంచి పోషిస్తున్నారని విమర్శించారు. ఇప్పటికైనా ప్రజలు కళ్ళు తెరిచి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలని కోరారు.
కొనసాగుతానే ఉంది.
ప్రతిపక్ష పార్టీలు ఏమి చెప్పినా, ఇతరులు ఏమి చెప్పినా వినకుండా ఏదైతే ఒక రాక్షస పాలనకు తెరదీసి ఏ విధంగా పరిపాలన కొనసాగిస్తున్నాడో మనం చూస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఏ ఒక్క యువతకు కూడా ఉద్యోగాలు వచ్చిన దాఖలాలు లేవు. ఒక్క కంపెనీ కూడా ఈ రాష్ట్రానికి రాలేదు. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా చూస్తే భారీ ఎత్తున బాధుడే బాధుడు. ఈ రాష్ట్రంలో ఇంతకుముందు కూడా మేము కూడా బాధుడే బాధుడు కార్యక్రమం చేస్తే ప్రజల నుంచి స్పందన ఏ విధంగా వచ్చారో చూశారు. అంటే వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ప్రతి దీంట్లో కూడా చెత్తకు పన్నేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే దేశంలోనే, దేశ చరిత్రలోనే జగన్మోహన్ రెడ్డి ఒకడే. అదేవిధంగా కరెంటు ఛార్జీలు నేను వస్తే పెంచనే పెంచను, తగ్గించేస్తాను అని ప్రతి సభలో చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. తొమ్మిది పర్యాయాలు పెంచాడు ఈరోజు కరెంటు ఛార్జీలు.
ప్రముఖ సినీ నటి శ్రియా శరణ్ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఆదివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని ఆమె మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మంటపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి ఆమెను పట్టు వస్త్రంతో సత్కరించారు. తిరుమల శ్రీవారిని రెండు వేల పంతొమ్మిది Miss India title winner Tejaswini Manogna దర్శించుకున్నారు. ఆదివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో ట్రైనీ ఐఏఎస్లతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మంటపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల India title winner Tejaswini Manogna మాట్లాడుతూ శ్రీవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. వచ్చే మాసం తన వివాహం కానుందని, వివాహానికి ముందు శ్రీవారి ఆశీస్సులు తీసుకున్నానని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం నుంచి పంచాయతీలకు రావాల్సిన నిధులు విడుదలయ్యాయన్నారు పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ సూర్యకుమారి. అయితే ఈ దఫా నిధులను ఖర్చు చేసుకోవాలంటే ఇదివరకు కేటాయించిన నిధులను పూర్తిగా ఖర్చు చేయాలంటూ ఆమె కోరారు. తాజాగా విడుదలైన నిధులు కూడా గ్రామ సర్పంచులు ఖర్చు చేసినట్లయితే మరొక దఫా నిధులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధంగా ఉందంటూ ఆమె ప్రకటించారు. ప్రభుత్వం రూపొందించిన నియమ నిబంధనలకు లోబడి నిధులను ఖర్చు చేయాలంటూ ఆమె సూచించారు. తిరుమల tirupati దేవస్థానం ఆధ్వర్యంలో పారాయణ కార్యక్రమాలు వైభవంగా జరుగుతున్నాయి. తాజాగా తిరుమల నాదనీరాజనం వేదికగా అయోధ్యకాండ అఖండ పారాయణ కార్యక్రమాన్ని ఈరోజు టీటీడీ అధికారులు ఘనంగా ప్రారంభించారు. ఈ పారాయణ కార్యక్రమంలో పలువురు టీటీడీ ఉన్నతాధికారులు, భక్తులు పాల్గొన్నారు.
లోక కళ్యాణం కోసం శ్రీవారిని ప్రార్థిస్తూ తిరుమలలోని నాదనీరాజనం వేదికపై ఆరవ విడత అయోధ్యకాండ అఖండ పారాయణం జరిగింది. ఈ కార్యక్రమం భక్తులను భక్తి సాగరంలో ముంచెత్తింది. ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు జరిగిన ఈ కార్యక్రమాన్ని ఎస్వీబీసీ ప్రత్యక్ష ప్రసారం చేసింది. అయోధ్యకాండలోని పద్దెనిమిది నుండి ఇరవై ఒకటవ సర్గ వరకు మొత్తం నాలుగు సర్గల్లో నూట తొంభై తొమ్మిది శ్లోకాలు, యోగ వాసిష్టం మరియు ధన్వంతరి మహామంత్రంలోని ఇరవై ఐదు శ్లోకాలు కలిపి మొత్తంగా రెండు వందల ఇరవై నాలుగు శ్లోకాలను పారాయణం చేశారు. ధర్మగిరి వేద పాఠశాల పండితులు డాక్టర్ కె రామానుజాచార్యులు, అనంత గోపాలకృష్ణ, డాక్టర్ మారుతి శ్లోక పారాయణం చేశారు. అఖండ పారాయణంలో ధర్మగిరి వేద పాఠశాల, ఎస్వి వేద విశ్వవిద్యాలయ అధ్యాపకులు, ఎస్వి ఉన్నత వేదాధ్యయన సంస్థకు చెందిన వేద పారాయణదారులు, జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయానికి చెందిన శాస్త్ర పండితులు పాల్గొన్నారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు భారీగా తరలివస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి ఎనిమిది గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల స్వామివారిని డెబ్బై ఆరు వేల నలభై ఒక్క మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారి ఆలయంలో డెబ్బై ఆరు వేల నలభై ఒక్క మంది భక్తులు దివ్యక్షేత్రాన్ని దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి తరలివచ్చిన భక్తుల్లో ఇరవై ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఆరు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు కోట్ల ఆరు లక్షలు. గత నెలలో మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం రెండు నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం పన్నెండు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి ఎనిమిది గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు కలిగిన భక్తులకు మూడు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. ఇరు తెలుగు రాష్ట్రాల్లోనూ అత్యంత ప్రాచీనమైన శైవ క్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. ఒక్కొక్క క్షేత్రానికి ఎంతో ఘనమైన చరిత్ర, ప్రాచీన నేపథ్యం కూడా ఉంది. అయితే తెలంగాణ రాష్ట్రంలోని నాగర్ కర్నూలు జిల్లా ఎత్తం గ్రామంలో భారీ పర్వతంపై రెండు వేల ఐదు వందల అడుగుల ఎత్తులో శ్రీ రామలింగేశ్వర స్వామివారి ఆలయం కొలువుతీరి ఉంది. ఈ ఆలయానికి మరి ఈ మాసంలో పెద్ద ఎత్తున భక్తులు వెళ్లి దర్శనం చేసుకుంటుంటారు. తెలంగాణ రాష్ట్రంలో నాగర్ కర్నూలు జిల్లా కోడేరు మండలంలోని ఎత్తం గ్రామ సమీపంలో అత్యంత ప్రాచీనమైన శివాలయం ఉంది. గ్రామానికి సమీపంలోని ఎత్తైన కొండపై రెండు వేల ఐదు వందల అడుగుల ఎత్తులో శ్రీ రామలింగేశ్వర స్వామివారి ఆలయం కొలువై ఉంది. ఎన్నో ఏళ్లుగా ఈ గుడిని చేరుకోవడానికి, స్వామిని దర్శించుకోవడానికి సంక్రాంతి పండుగ సమయంలో మాత్రమే భక్తులు వస్తుంటారు. సంక్రాంతి పర్వదినానికి ముందు, దాని తర్వాత మాత్రమే పెద్ద ఎత్తున భక్తులు ఈ కొండపైకి చేరుకుని స్వామివారిని దర్శించుకుంటారు. ఈ గుట్టను ఎత్తంగట్టు అని పిలుస్తుంటారు. భక్తులు ఈ గుట్టపై ఎక్కడానికి ఎన్నో సాహసాలు చేస్తూ వెళ్తుంటారు. ఈ గుట్టపై ఎలాంటి మెట్ల దారి ఉండదు. రాళ్ల పొదల్లో ఎత్తుగా ఉన్న గుట్టపైకి ఎక్కుతుంటారు. ఈ గుట్ట దాదాపు మూడు కిలోమీటర్ల పొడవునా నిటారుగా ఉంటుంది. గుట్ట పైభాగంలో పెద్ద పెద్ద రాళ్ల మధ్యలో ప్రమాదకరంగా వెళ్ళాలి. భక్తులు మాత్రం ఎలాంటి ప్రమాదాలకు గురికాకుండా స్వామివారి అభయంతో గుడికి చేరుకుంటారు. ఈ గట్టు కింది భాగంలో భక్తులకు అన్నదానం చేస్తారు. అయితే మతాలకు అతీతంగా ఒక ముస్లిం పాషా అనే వ్యక్తి ప్రతి సంవత్సరం అన్నదానం చేస్తుంటాడు. అలానే కాకుండా అన్ని మతాలను గౌరవిస్తుంటారని అతను చెప్పుకొచ్చారు. ఈ గుట్టను ఎక్కడానికి నాగర్ కర్నూలు జిల్లా నలుమూలల నుండి కాకుండా తెలంగాణలోని పలు జిల్లాల నుండి భక్తులు భారీ స్థాయిలో తరలివస్తారు. కొందరు భక్తులు ఈ గట్టు పరిసర ప్రాంతాలను రాజకీయ నాయకులు పట్టించుకుని అభివృద్ధి చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఏమంటుంది ఆమెనేనా?
బులెటిన్ ముగించే ముందు v2 news లో హెడ్లైన్స్ మరోసారి. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న విజయవాడ ఆలయ చైర్మన్ కరాటే రాంబాబు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. ఏర్పేడు మండలం ఎండి పుత్తూరులో టీడీపీ srikalahasthi ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి పర్యటన. వైసీపీ అరాచక ప్రభుత్వానికి చరమగీతం పాడాలని ప్రజలకు పిలుపు. ఏర్పేడు మండలంలో తన ప్రచారాన్ని వైసీపీ నేతలు అడ్డుకోవడంపై బొజ్జల రిషితారెడ్డి తీవ్ర ఆగ్రహం. రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని విమర్శ.
Srikalahasti కైకాల వీధి రామ మందిరంలో స్వచ్ఛతా అభియాన్ కార్యక్రమం. ఆలయం శుద్ధి చేసిన బీజేపీ నేతలు. అయోధ్యకు చేరుకున్న టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి లక్ష తిరుమల లడ్డూలను రామజన్మభూమి ట్రస్ట్ కమిటీకి అందజేత. ఇవి V two news updates. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి V two news.